Hello family, welcome back to my channel. నేను మీ చిత్తూరు అమ్మాయి. మేము సంక్రాంతి పండుగ కదా, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాన్నాం. మీలో ఎంతమంది మీరు పుట్టి పెరిగిన ఊరికి వెళ్తున్నారు పండుగ రోజు? అశోక్ మ్యూజిక్ పెట్టుకొని ఎంజాయ్ చేస్తూ డ్రైవ్ చేస్తున్నాడు. అబ్బా, అంత ఎంజాయ్ చేసే పాట ఏంటి అని అడగండి, అది దేవుని పాటలు. నాన్నేమో పాటలు వింటూ డ్రైవ్ చేస్తుంటే కొడుకు మాత్రం పాటలు వింటూ నిద్రపోయినాడు. నా మీద జమ్మని నిద్రపోతున్నాడు. ఎంత క్యూట్గా నిద్రపోతున్నాడు చూడండి, క్యూట్నెస్ కారిపోతుంది కదా. కిటికీ నుంచి కొంచెం ఎండ పడుతుంటే నా ఓనీతో కవర్ చేసా మొహం మీద. నేను ఇంటర్మీడియట్ చదివిన కాలేజ్ వస్తుందో. ఇక్కడ కనిపించే బిల్డింగ్ కాదు, ఇటువైపు ఫస్ట్ కనిపించే బిల్డింగ్ వచ్చి గర్ల్స్ హై స్కూల్లో ఏదో అది అటువైపు ఉంది. అటు సైడ్ కొంచెం కనిపించింది, అంతే చెట్లు పెద్ద పెద్దవి అయిపోయి కనిపించట్లేదు. అయ్యా మిస్ అయిపోయాను. దాని పక్కన ఇంకొక బిల్డింగ్ కనిపిస్తుంది ఇప్పుడు. ఇదిగో ఇక్కడ ఉంది, అక్కడ కనిపిస్తుంది కదా, అదిగో అక్కడ కనిపిస్తుంది. ఆ బిల్డింగ్ వచ్చి మా హాస్టల్. మరి ఇదేదో కొత్తగా కట్టినారు, పోయినప్పుడల్లా వచ్చినప్పుడల్లా డబ్బులు కట్టాలంట. అదిగో ఆ కనిపించే కొండే గుర్రంకొండ, మా ఊరి దగ్గర ఉండేది అది. టౌన్ పేరు కూడా గుర్రంకొండే. ఆ కొండలో ఇంతకుముందు రాజులు ఉండేవాళ్ళు, చాలా హిస్టరీ ఉందిలేండి దానికి. సో ఇదిగో గుర్రంకొండకి ఎంటర్ అయిపోయాం. ఎంతైనా మన ఊరిలోకి వస్తా ఉండామంటే చుట్టూ చూపులు వెతుకుతాయి, మన వాళ్ళు కనిపిస్తారేమో కనిపిస్తారేమో అని. నేనైతే ఖచ్చితంగా వెతుకుతా, నా ఫ్రెండ్స్ కనిపిస్తారేమో, నా వాళ్ళు ఎవరు మా రిలేటివ్స్ కనిపిస్తారేమో అని. ఇదైతే గుర్రంకొండ. ఇదిగో ఇక్కడ రైట్ సైడ్లోనే ఇక్కడే నేను ఎప్పుడూ ఆటో ఎక్కేదాన్ని హై స్కూల్లో చదివేటప్పుడు. ఎన్నెన్నో మెమరీస్ ఉన్నాయి ఈ గుర్రంకొండతో నాకు. నేను ఎప్పుడు ఫ్రూట్ జ్యూస్ అదిగో అక్కడ తాగేదాన్ని. మన ఇంటికైతే వచ్చేసాం. మా అమ్మ వేసిన ముగ్గు చూడండి, పసుపు కుంకాలతో అలంకరించేసింది వాటికి. ఈ చిన్నపిల్లలు ఎప్పుడు ఎట్లుంటారో ఎవ్వరూ చెప్పలేరు, వాళ్ళు కూడా చెప్పలేరు, ఎందుకంటే మాట్లాడలేరు కాబట్టి.
మా ఇంట్లో అడుగు పెట్టాము లేదు, ఒక్కటే ఏడుపు, ఆపనే ఆపట్లేదు. ఎవరిని చిన్న మాట్లాడినా ఏడుస్తూనే ఉన్నాడు, కేకలు పెడతా గట్టి గట్టిగా. భయం ఎత్తుకుంది నాకు కింద నుంచి పై వరకు. బయటకు వచ్చా దాన్ని పట్టుకొని ఏదో ఆడిపిస్తే కొంచెం కూల్ అయ్యాడు. చూసారా సార్ వీని డబుల్ యాక్షన్? ఇంతవరకు గుక్క పెట్టి ఏడ్చి మాకు దడ పుట్టించి ఇంట్లోకి ఎత్తుకొని రాగానే కిలకిలకిలా నవ్వుతున్నాడు.
అరే.
మనకి ఏది ఎక్కువైనా తట్టుకోలేము.
హాయ్.
ఎగ్జైట్మెంట్లో కాళ్ళు కింద దెబ్బ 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 కొట్టేస్తున్నాడు. నొప్పి వస్తాయో లేదో తెలియదు. కింద బెడ్ కూడా లేదు, దాని మీద దివానా మీద సాపేసినామంతే.
అయ్యో, వాడు ఎగ్జైట్మెంట్ కాలు పగలగొట్టుకుంటాడు. అమ్మ, ఏ చిన్నగా వాడు కంటి మీద అంటేనే వానికి ఎగ్జైట్ అయిపోయేది.
చిట్లా కుప్ప దగ్గరికి వెళ్తే ఆడ పేల్చే టపాసులకి ఆడ భయపడి ఏడుస్తాడో అని చిట్లా కుప్ప దగ్గర కూడా పోకుండా ఇంట్లోనే ఉండిపోయినాం మేము.
నాను హౌస్ it?
మళ్ళా ఎలా చూస్తున్నాడు చూడు. ఇక నేను మిన్ను అయితే పొద్దు పొద్దున్నే ఎండలోకి వచ్చి కూర్చున్నాం. చలికి ఎండలో బాగా వెచ్చగా ఉంది. మా వాడికి ఇంకా బాగుంటుంది, నిద్ర వచ్చేస్తుంది మా వాడికి ఇంకా ఈ ఎండలో. మిన్నుకైతే కోళ్ళు కుక్కలు ఆవులు చూస్తే చాలు, ఇంకేం అవసరం లేదు. చుట్టూ అవి ఉంటే చూస్తూ ఉంటాడు ఎంతసేపు అయినా. అదిగో ఆడ కోళ్ళు ఉంటే వాటిని చూస్తున్నాడు. కానీ దగ్గరకు పోవాలంటే కొంచెం భయం, ఎందుకంటే పిల్లల దగ్గర పోతే వాళ్ళ అమ్మ ఖచ్చితంగా కరుస్తుంది కదా. అదో మా కుక్కల సైన్యం చూసారా ఎంత ఉందో. కానీ కొంచెం ధైర్యం చేసి కొంచెం ముందుకైతే వెళ్ళమన్నాను చూపించడానికి మీకు. అదిగో కోడి పిల్లలు ఎన్ని ఉన్నాయి, ఎంత కోటి కోటిగా ఉన్నాయో. అంత దగ్గరికి వెళ్ళేసరికి ఇంకా కోడి రెడీ అవుతుంది, నా పిల్లల దగ్గరకు వస్తా అన్నారేమో వేద్దాం వాళ్ళని అని. మా వాడు ఎంతసేపు అయినా వాడేం చూస్తాడు, వాడినేం ఎత్తుకో ఉంటాం కాబట్టి. ఇప్పుడు మా వాడి చూపు తోక ఊపుతా ఉన్న కుక్క మీద పడింది. నా వెనకాల చూసినారా, మా అమ్మ మా అప్ప కోడిని కొట్టుకొని వచ్చినారు. దాని కూరకు కూడా వాళ్ళే కట్ చేస్తున్నారు. నాటుకోడి భలే గట్టిగా ఉంది చెప్పాలంటే. ఎవరైనా హార్డ్ వర్క్ ఇంకో పేరు చెప్పమంటే నేను మాత్రం ఖచ్చితంగా మా అమ్మ పేరే చెప్తా. పగలంతా పని చేస్తానే ఉంటుంది, అంత ఓపిక ఎక్కడి నుంచి వస్తుందో ఏమో తెలియదు మా అమ్మకి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని విజిట్ చేస్తుంటే please like and subscribe to my channel. Thanks for watching. Bye.